నీళ్లిచ్చి రైతులను ఆదుకోవాలని కాకినాడ జిల్లా కాకినాడ సిటీ మాజీ MLA వర్మ అన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో గత కొన్ని సమస్యలపై జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వ అనుమతులు, నిధులు లేకుండా నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపనలు చేస్తూ వైసీపీకి కొమ్ము కాస్తున్న మండల మున్సిపాలిటీ అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కృతికా శుక్లాకు వినతి పత్రం అందజేశారు. నియోజకవర్గంలో పలు గ్రామాల్లో కలుషిత త్రాగునీరు, నీటి సరఫరా చేస్తున్నారు. స్వచ్ఛమైన త్రాగునీరు ఇవ్వాలని వినతి పత్రం అందజేశారు. పిఠాపురం నియోజకవర్గ పరిధిలో గల పంట పొలాలకు సాగునీరు అందించి రైతులను ఆదుకోవాలని వినతి పత్రం అందజేశారు. పై మూడు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వర్మ మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కాపు, బీసీ మరియు ఇతర కళ్యాణ మండపాల నిమిత్తం శంకుస్థాపన చేసిన శిలాఫలకాలు పగలగొట్టి ఆ స్థలాలను వైసీపీ అనుచరులు కట్టబెట్టి ఈ సామాజిక కళ్యాణ మండపాల స్థలాలు మార్చి నూతనంగా శంకుస్థాపన కార్యక్రమాలు అధికారులు వైసీపీకి వారికి అండగా చేస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాలు, ఉత్తర్వులు లేకుండా అధికారుల పేర్లతో శిలాఫలకాలు ఏర్పాట్లు, కౌన్సిల్ ఆమోదు లేకుండా, సిఆర్ నంబర్స్ లేకుండా, ఒక్క పనికి తీర్మానాలు లేకుండా శంకుస్థాపన కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిపారు.
ఈరోజు బి ప్రత్తిపాడు, ఈరోజు బి ప్రత్తిపాడు, రాయవరం, అలాగే దంతమూరు, ఎల్దుర్తి, తిమ్మాపురం, రాపర్తి, భోగాపురం, గొల్లప్రోలు ఈ ఏరియాల్లో ఎక్కడా కూడా సాగునీరు లేక రైతులు పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉంది. టోటల్గా లెక్క వేసుకుంటే నియర్లీ 5,000 నుంచి 7,000 ఎకరాల మధ్యన ఉంటుంది. అంటే 50,000 లెక్క వేసుకుంటే 3 కోట్ల రూపాయలు, 4 కోట్ల రూపాయలు రైతులు అప్పుల పాలలో పోతున్నారు. అంచేత దీని మీద కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి వాటర్ మాకు ఇది వరకు 60% షేరు ఏలేరు ప్రాజెక్టులో పిఠాపురం నియోజకవర్గానికి, 60% షేర్ తగ్గ వాటర్ డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు జరగట్లేదు. అడిగి నాదుడు ఎవడో లేడు. జరగకుండా మిగిలిన నియోజకవర్గాలకి డైవర్షన్ వెళ్ళిపోయి వాటర్ వెళ్ళిపోతుంది. అసలు పిఠాపురంలో రైతులది పండకుండా మిగిలిన నియోజకవర్గాలకి వాళ్ళ వంతు వాళ్ళ షేర్ కాకుండా అదనంగా ఇవ్వడం అన్యాయం. ఇక్కడ పండిస్తూ నీరుంటే మిగిలిన రైతులకి సహకారం చేసినా తప్పులేదు. ఇక్కడ పరిస్థితి అధికారులు పట్టించుకోవట్లేదు. నేను ఆల్రెడీ కలెక్టర్ గారికి కూడా 2 సార్లు ఇచ్చాను. ఈవేళ ఆవిడ ఎట్టి పరిస్థితుల్లోనే మీటింగ్ పెట్టి అందరికీ నీరు వచ్చి ఏర్పాటు చేస్తారని చెప్పి కలెక్టర్ గారు రైతుల సమక్షంలో మాట ఇచ్చారు. ఆ మాట మీద నమ్మకం ఉంది. మరి వెంటనే రైతులు పొలాలు పండించవలసిన బాధ్యత ఉందని చెప్పి మేము ఆవిడ తెలియజేస్తాం. ఆవిడ ఎట్టి పరిస్థితుల్లోనే చేస్తా ఉన్నారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.